Hi friends, welcome to my channel. Sarath Chandra పైన హాస్పిటల్లో మర్డర్ అటెంప్ట్ జరగగానే భూమి శరత్ చంద్రాని ఇంటికి తీసుకొస్తుంది. ఆక్సిజన్ మాస్క్ కూడా పెడుతుంది. కానీ శరత్ చంద్రాని ఇంటికి తీసుకురావడంతో అపూర్వ గోల గోల గొడవ గొడవ చేస్తూ ఉంటుంది. ఎవరు మా బావని ఇంటికి తీసుకొచ్చింది? ఎవరు హాస్పిటల్లో ఉంచకుండా ఇంటికి తీసుకొచ్చింది ఎవరు అని అపూర్వ అరుస్తూ ఉండగా, ఎందుకు అరుస్తున్నావు పిన్ని, నాన్నని ఇంటికి తీసుకొచ్చింది నేనే అని భూమి అంటూ ఉంటుంది. అప్పుడు అపూర్వ, హాస్పిటల్లో ఉన్న నీ సౌకర్యాలు ఇక్కడ ఉంటాయి అనుకున్నావా, మా ఆయన్ని ఎందుకు ఇంటికి తీసుకొచ్చావు అని అపూర్వ అరుస్తుండగా, ఎందుకు అరుస్తున్నావు ఇప్పుడు అని భూమి అంటూ ఉంటుంది. దాంతో కోపంగా అపూర్వ భూమి చెంపని పగలగొట్టి, ఏంటి నువ్వు వారసురాలివి, నువ్వు చెప్పిందే అందరూ వినాలి, నువ్వు చెప్పిందల్లా చెయ్యాలి, నువ్వే ఈ ఇంటికి మహారాణివి అనుకుంటున్నావా, అదేది చెల్లదు. నా బావ కోమా నుండి బయటికి వచ్చి నిన్ను వారసురాలిగా ఒప్పుకొని ఇంటికి వారసురాలిగా చేస్తేనే నీకు హక్కులు అధికారాలు దక్కుతాయి, అంతవరకు నేను నిన్ను వారసురాలిగా ఒప్పుకోను అని అంటూ ఉంటుంది అపూర్వ. దాంతో భూమి కోపంగా చూస్తూ ఉంటుంది. కేపీ కూడా కోపంగా చూస్తూ ఉంటాడు. మీరా షాక్ అవుతుంది. మళ్ళీ అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, నా మాట వినని ఎవరైనా నీతో సహా ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళిపోవచ్చు అని కేపీని చూస్తూ అంటూ ఉంటుంది. ఇక భూమి అపూర్వాని ఏ విధంగా ఎదుర్కొంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.